శ్రీ గురుభ్యో నమః. శ్రీ గోవిందమాంబా సమేత శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర మహాదేవ జగద్గురవే నమః. ప్రతి ఇంటికి ఈశాన్యం తప్పనిసరి. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం అన్నారు. కొంతమంది అంగుళం ఈశాన్యం లేదా అంగుళం ఉన్నారా 2 అంగుళాలు అనే ఒక ప్రమాణంతో ముందుకు వెళ్తున్నారు. కానీ ఇంటికి నిర్ణయించినటువంటి ఆయు ప్రమాణాన్ని బట్టి ఈశాన్యము ఎన్ని నూళ్ళ ప్రమాణము, ఎన్ని అంగుళాల ప్రమాణం అనేటువంటిది నిర్ణయం అవుతుంది. ఇప్పుడు ఉదాహరణకి పొడవు ఇంటూ వెడల్పు ఆయాన్ని నిర్ణయించాం. ఇప్పుడు ఈశాన్యం 1 అంగుళం పెంచాం లేదా 2 అంగుళాలు పెంచాం. ఇంటికి పెట్టిన ఆయు ప్రమాణం పోయినట్లే కదా. ఈ సూక్ష్మం మనం మర్చిపోవటానికి వీల్లేదు. ఎందుకు? ఇంటి ఈశాన్య భాగం అనేటువంటిది అది మూల కొలతల్లో ఉండాలా, ఆ గోడ ఈ గోడ జరిపితే ఏర్పాటు అవ్వాలా, లేకపోతే ఏ ప్రామాణిక ధర్మాన్ని అనుసరించిన ఈశాన్య భాగాన్ని పెంచమన్నారు అనే సూత్రము అందరికీ తెలియవు. కాబట్టి ఇల్లు నిర్మాణం చేసుకునేటువంటి ప్రతి ఒక్కళ్ళు సరైనటువంటి విధానం ప్రామాణికంగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సింది. ఇప్పుడున్నటువంటి ఈ కాల పరిస్థితిలో అనేక మంది అనేక విధాలుగా వాస్తుశాస్త్రాన్ని తన స్వార్థభూయిష్టమైనటువంటి ఆలోచనలతో అక్కడికి అప్పుడు ఏది అవకాశం ఉన్నదో దాన్ని నిర్ణయించడం అనేటువంటిది జరుగుతూ ఉన్నది. కానీ ఎప్పుడూ కూడా ఇప్పుడు మన ముక్కు ఇక్కడ ఉంది కాబట్టి అందంగా ఉంది, అదే ఇక్కడ ఉంటే అందం ఉండదు కదా. అంటే గణితాధారతే వర్గ, ఎక్కడ ఏది ఉండాలో, మన సూర్యమండలానికి భూమండలం ఎంత దూరంలో ఉండాలో అంత దూరంలో ఉండి కాబట్టే ఈ భూమండలం మీద జీవం నిలబడింది, చెట్టు నిలబడింది, బంగారం వజ్ర వైఢూర్యాది కనక చంపకదాము ఇత్యాదులన్నీ కూడా ఇక్కడ నిలబడ్డాయి. అదే ముందున్న గ్రహాల్లో కానీ వెనకున్న గ్రహాల్లో కానీ లేవు. దీన్ని మనం ఆశ్రయించుకొని ఆ గృహ యొక్క స్థానాన్ని బట్టి, ఒకవేళ గృహ నిర్మాణం చేసుకొని ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితి ఒకవేళ పొరపాటు ఉంటే ఏమిటి, దానికి పరిష్కారం అనేది స్పష్టంగా చెప్పబడింది. యజమాని యొక్క ధర్మనిహితాన్ని బట్టి, యజమాని యొక్క సద్ధర్మ స్థాపితాన్ని బట్టి, యజమాని ఆశ్రయించేటటువంటి గురువుని బట్టి, యజమాని చేసుకునేటువంటి మూలమంత్రం యొక్క జపములను బట్టి కొన్ని నియమనిష్టలకి అనుసంధానమైన జపతపాదులు ఉంటాయి. కొన్ని నియమనిష్టలతో అనుసంధానం కొన్ని రోజులు పాటించి కొన్ని రోజులు మీ యొక్క ఆ ఇష్టానుసారంగా మీరు ఉండిన తర్వాత కొన్నాళ్ళు సరి మన ఆత్మను మనస్సు నియంత్రణ చేసుకొని కొన్ని ఒక నెలలో ఒక పౌర్ణమి తిథి వరకు చేసుకునేటువంటి కొన్ని మంత్రాలు ఉంటాయి. అవి చేసుకుంటూ మా ద్వారా మేము చెప్పినటువంటి కొన్ని మంత్ర పరిష్కారాలు, యంత్ర పరిష్కారాదులు ఇత్యాదులను తీసుకొని ఆ యంత్రాన్ని దగ్గర పెట్టుకొని ఆ యజమాని కొన్ని రోజులు ప్రతిరోజు ఒక 11 సార్లనో, 21 మార్లనో, లేకపోతే 36అనో, 54అనో, 108అనో వారి వారి శక్తానుసారంగా ఇంత మంత్రసిద్ధి అనేటువంటిది ఉంటుంది. ఆ యంత్రాన్ని దగ్గర పెట్టుకొని ఆ యజమాని, ఎందుకంటే ప్రతి ఇంటికి ఆ యజమాని మాత్రమే, ఆ యజమానే సుఖదుఖాదులు అనుభవిస్తాడు. ఆ యజమాని మాత్రమే దేన్నైనా ఆయా వాస్తు దోషాన్ని అనుభవించడం అనేటువంటిది జరుగుతూ ఉన్నది. కాబట్టి ఆయా జీవుడు ఆయా స్థితిగతుల్ని తానే పరిష్కరించుకోవాలి. దాన్ని తగినటువంటి మార్గం తెలుసుకోవాలనుకున్నటువంటి వాళ్ళు తప్పనిసరిగా మమ్మల్ని సంప్రదించవచ్చు. దాచేపల్లి హయగ్రీవాచార్యులు సిద్ధాంతి గారు. అట్లనే దీంట్లో అతి సూక్ష్మ వాస్తుశాస్త్రంలో అతి సూక్ష్మమైనటువంటి అనేక అంశాలను మీకు వచ్చినటువంటి ధర్మ సందేహాలను కూడా సంప్రదించవచ్చు. శ్రీ గోవిందమాంబా సమేత శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర మహాదేవ జగద్గురవే నమః.